మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ధర్మపురి పట్టణంలో సన్షైన్ కరీంనగర్ వారి సౌజన్యంతో, వారి సహకారంతో మా వార్డు పరిధిలో ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఉచిత వైద్య శిబిరంకు విచ్చేసినటువంటి ప్రభుత్వ విప్ గౌరవనీయులు ధర్మపురి శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి స్వాగతం. అదేవిధంగా ఈ వైద్య శిబిరానికి పూర్తి సహకారం అందించినటువంటి సన్షైన్ యాజమాన్యం డాక్టర్ తాటిపాముల సురేష్ గారు కుమార్ గారికి, తర్వాత పిలవగానే విచ్చేసినటువంటి మా మండలాధ్యక్షులు సంగనభట్ల దినేష్ గారికి, మా ధర్మపురి మున్సిపల్ కౌన్సిలర్లకు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ముందున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ సీజనల్ వ్యాధులు అంటే వాతావరణంలో మార్పు వచ్చిన సందర్భంలో కొంత వైరల్ ఫీవర్స్, తర్వాత జ్వరాలు వచ్చే అవకాశాల వల్ల ఒకసారి మా వార్డు పరిధిలో వైద్య శిబిరం ఏర్పాటు చేయాలని చెప్పి ఒకసారి అనుకొని మా సోదరుడు నరేష్ గారితో చర్చించిన వెంటనే తను సన్షైన్ యాజమాన్యంతో మాట్లాడి డేట్ ఫిక్స్ చేపించి ఖచ్చితంగా ఇక్కడికి అంటే ఈసీజీతో పాటు సార్ ఎట్టి పరిస్థితుల్లో టూ డీకో రావాలి సార్ అంటే నిజంగా సారు వాళ్ళు పాపం కొంచెం ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అయినా ఇబ్బంది అయినా ఖచ్చితంగా ఏర్పాటు చేస్తామని చెప్పి టూ డీకో మిషన్ కూడా తెప్పియడం జరిగింది. నిజంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా రానున్న కాలంలో వార్డు పరిధిలో ఉన్నటువంటి మా కౌన్సిల్ పరిధి కాకుండా వార్డు ధర్మపురి పట్టణంలో ఉన్నటువంటి ఆరోగ్య రీత్యా ఏ సమస్యలున్నా మా పరిధిలో ఉన్నంత వరకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ధర్మపురి పట్టణంలో సన్షైన్ కరీంనగర్ వారి ఆధ్వర్యంలో ఏడవ వార్డు కౌన్సిలర్ అయినటువంటి వేముల నాగలక్ష్మి రాజేష్ ఆధ్వర్యంలో ఎస్హెచ్ గార్డెన్స్లో నిర్వహించినటువంటి ఉచిత మెగా క్యాంప్కి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ విప్ అన్న లక్ష్మణ్ కుమార్ గారు, అదేవిధంగా వేదికపై ఆసీనులైనటువంటి ఫ్లోర్ లీడర్ నాగ నాగలక్ష్మి గారు, ధర్మపురి కౌన్సిలర్స్, అదేవిధంగా తాటిపాముల సురేష్ గారు సుపరిచితుడు ధర్మపురికి, డాక్టర్ గారు, పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మిత్రుడు రాజేష్ నాగలక్ష్మి గారు ఏదైతే వాస్తవంగా ఏడో వార్డు కౌన్సిలర్గా ఈరోజు ఈ ఉచిత వైద్య శిబిరం అంటే కౌన్సిలర్ల బాధ్యత ఏముంటుందంటే గిట్ట మోర్లు తీయించడం, కాలువలు తీయించడం, దాదాపు రోడ్లు వేయించడం అలాంటివి చూస్తాం. కాకుంటే మా వార్డులోని ప్రజలకు ముఖ్యంగా మంచి ఆరోగ్యం ఉండాలి, అందరూ బాగుండాలి అనే సదుద్దేశంతో ఈరోజు ఇక్కడ క్యాంపు నిర్వహించడం జరుగుతున్నది. అన్నిటికంటే చాలా ముఖ్యమైన క్యాంప్ అమ్మ ఇది. ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం, మనకు వచ్చే ఏదైనా రోగాలు కానివ్వండి, కొంత టైం ఇస్తుంది, హాస్పిటల్లో జాయిన్ అవుతాం, ఏదైనా కానివ్వండి, క్యాన్సర్ వచ్చినా కానీ ఇమ్మీడియట్గా రియాక్షన్ ఏముండదు. కాకుండా హార్ట్కు సంబంధించిన ప్రాబ్లం వస్తే అది టైం ఇవ్వకుండానే మనం మాయమైపోతాం భూమి నుంచి. అంటే టూ డీ ఈకో కానివ్వండి, ఈసీజీ కానివ్వండి, డాక్టర్ గారు అక్కడి నుంచి తీసుకొచ్చి, ఎందుకంటే నార్మల్గా మనము ప్రతి ఒక్క నలభై సంవత్సరాల పైన ఉన్న వ్యక్తులు ప్రతి ఒక్కళ్ళు ఒక ఆరు నెలలకు ఒకసారి హార్ట్కు సంబంధించిన చెకప్ ఖచ్చితంగా చేయించుకోవాలి. నార్మల్గా మనం అందరూ అంతా చేయించాం, నాకు తెలుసు, ఈవెన్ నేను కూడా చేయించాను. సో దయచేసి ఎవరైతే ధర్మపురికి వచ్చారో, ఈ మధ్య కాలంలో కోవిడ్ తర్వాత ఆ ఇంజెక్షన్స్ ఇచ్చిన తర్వాత చాలా మందికి హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తున్నాయని డాక్టర్ల ద్వారా కానీ సోషల్ మీడియా ద్వారా కానీ చాలా వింటూనే ఉంటున్నాం. దయచేసి అందరూ ఎవరైతే యువత వచ్చిందో, ఈ మధ్య కాలంలో ధర్మపురికి సంబంధించిన ఒక నలుగురు ఐదుగురికి హైదరాబాద్లో దాదాపు నా ఏజ్ గ్రూప్ అంటే forty five, fifty, fifty five age వాళ్ళకి చూపెట్టగానే అనుకోకుండా హాస్పిటల్ వెళ్ళి చూపెట్టగానే స్టంట్ వేయడం కానివ్వండి, అది కాకుండా బైపాస్ సర్జరీ దాకా పోవడం జరిగింది. చాలా ముఖ్యమైన వైద్య శిబిరం అమ్మ ఇది. అందరూ కూడా ఏదైతే ఆ టెస్ట్లన్నీ చేయించుకొని, ఎందుకంటే E C G test, two D echo అంటే కొంచెం టైం పడుతుంది. అందరూ కూడా సాయంత్రం దాకా డాక్టర్స్ ఉంటారు. ఏదైతే డాక్టర్స్ ఇంత అమూల్యమైన సమయం మనకి ఇచ్చినందుకు, మన గ్రామానికి ఇచ్చినందుకు, డాక్టర్స్ వాళ్ళ యొక్క టైం ఇచ్చినందుకు మిత్రుడు రాజేష్ నాగలక్ష్మి గారు మన ప్రాంతంలో ఇలాంటి వైద్య శిబిరం నిర్వహించు నిర్వహించినందుకు ప్రత్యేకంగా అభినందిస్తూ, అందరూ ఈ యొక్క వైద్య శిబిరాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా రేపు రాబోయే రోజులలో అన్నగారి ఆధ్వర్యంలో ఒక మెగా క్యాంపు అన్నగారి ఆధ్వర్యంలోనే తప్పకుండా మన ప్రాంతంలో ధర్మపురి పట్టణంలో నిర్వహిస్తామని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank.
ఆ భగవంతుడు మాకు ఇచ్చినటువంటి ఆ, ఈ సేవా దృక్పథాన్ని ఇలాగే వినియోగించుకుంటూ ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ఎంతో కొంత మా వంతు సాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. ఇక్కడ వీలైనంత మంది వారికి ఉండేటువంటి వివిధ రకాలైనటువంటి టెస్టులను చేయించుకొని ఉపయోగం పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ మన లక్ష్మణ్ కుమార్ అన్నగారు ఉన్నారు. సో మనందరికీ కూడా తెలుసు, అన్న అంటే ఏ సమస్య ఉన్నా కూడా వచ్చి తీర్చేటువంటి వ్యక్తి. ఆ అన్నకు కూడా మీ అందరి ఆశీస్సులు, ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి ఇలాగే మీ ఈ రకమైనటువంటి అభివృద్ధి మాకు మరియు అన్నగారికి మరియు ముఖ్యంగా మేము ధన్యవాదాలు ఈ సన్షైన్ యజమాన్య బృందానికి, ఈ టీం కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను పిలవగానే ఇక్కడికి వచ్చినందుకు. అలాగే ఇలాగే దినదిన అభివృద్ధి చెందుతూ వారి యొక్క సంస్థలు ఇంకా ఎదగాలని చెప్పేసి ఆ ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు వారి యందు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ధర్మపురి మున్సిపాలిటీ ఏడో వార్డులో ఉచిత వైద్య శిబిరాన్ని మా మిత్రులు స్థానిక కౌన్సిలర్ సోదరిమణి నాగలక్ష్మి రాజేష్ గారు, అదేవిధంగా ఈ ఉచిత వైద్య శిబిరానికి ఈ ప్రాంతానికి సంబంధించిన అల్లుడుగా నా బాధ్యత అని చెప్పి ఒక దైవ సమానమైనటువంటి వృత్తిలో ఉన్నటువంటి డాక్టర్ గారు. అంటే డాక్టర్ అంటే ప్రపంచంలో మొన్న జరిగిన కరోనా విపత్తిలో డాక్టర్లు కానీ మెడికల్ సంబంధించిన సిబ్బందిని కానీ మన చేతులు వారికి ఎంత మన అన్ని విధాలు కూడా వారి యొక్క ప్రాణాలు లెక్క చేయకుండా కూడా ఎంతో మంది లక్షలాది మంది ప్రజలు, కోట్లాది మంది ప్రజలు కాపాడిన వైద్య వృత్తిలో ఉన్నటువంటి అంత గౌరవకర వృత్తిలో ఉన్నటువంటి సురేష్ గారు మన ధర్మపురి ప్రాంతానికి మరి ఏడో వార్డు కానీ ఇక్కడ ప్రాంత ప్రజలకు కానీ మరి ఉచిత వైద్య శిబిరంలో వారి డాక్టర్స్ను అదేవిధంగా వారి సిబ్బందిని తీసుకొని ఈ రోజుల పూట హార్ట్ అటాక్ సంబంధించినటువంటి ఏదైతే ఈసీజీ కానీ టూడీ ఈకో కానీ మరి దానికి సంబంధించిన పరీక్షలకు సంబంధించిన ఆ వై ఏదైతే ఆ ఎక్విప్మెంట్స్ తీసుకొని మన కరీంనగర్ నుంచి ఇక్కడ రావడం అంటే అది చాలా ఇబ్బందికరమైనటువంటి కష్టమైనా కూడా నా ప్రాంత ప్రజలకు ఏదో ఒక సేవ చేసుకోవాలని సురేష్ గారు రావడం, అదేవిధంగా వేదిక పైనటువంటి మా సోదరిమణులు, మా అన్న ఎప్పుడు ప్రజల మధ్యలో గెలవాలని ఎప్పుడు కష్టపడి నన్ను ఈ స్థాయికి వచ్చే విషయంలో ఒక అన్నకు చెల్లెల్లాగా ఉన్నటువంటి మా మా నలుగురు కౌన్సిల్ సోదరిమణులు, అదేవిధంగా మా మిత్రులు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, పిసిసి సభ్యులు, మాజీ టెంపుల్ కమిటీ చైర్మన్ దినేష్ గారు, మిత్రులు మున్నూరు కాపు ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అధ్యక్షులు రాజేష్ గారు, అదేవిధంగా మొన్నటి వరకు టెంపుల్ కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి మా రవి గారు, వేదిక పైనటువంటి మా యూనిస్ బాయ్ గారి, ఇంకా చాలామంది పెద్దలందరూ మిత్రులంతా ఉన్నారు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులందరూ కూడా నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి హెల్త్ పరంగా మీ అందరికీ తెలుసు, కరోనా ఏదైతే వ్యాక్సిన్ మన కరోనా సెకండ్ ఫేజ్లో వచ్చిన తర్వాత చాలామందికి అంటే మనం ఊహించే హార్ట్ అటాక్ వచ్చేటువంటి ఏజ్లో నలభై సంవత్సరాల లోపు వారు కూడా మంచిగా ఉంటున్నాడు, గంట గంట రెండు గంటల లోపు హార్ట్ అటాక్ వస్తుంది, నెక్స్ట్ డే చూస్తే హార్ట్ స్ట్రోక్తో చనిపోయిందని చెప్పేసి వార్తలు ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు ప్రజల లోపల మరి ఏ విధంగా మరి అంత తీవ్రమైనటువంటి మన వ్యాధి ఆ హార్ట్ స్ట్రోక్ ద్వారా మరి ఆ రోజు కరోనా సెకండ్ వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల వచ్చిందా, ఆ కరోనా సంబంధించిన ఆ ఊపిరిలో ఆ ఫిక్స్ వల్ల వచ్చిందా మొత్తానికి తెలియదు. కానీ చాలా మటుకు ధర్మపురి నియోజకవర్గం కానీ జగిత్యాల జిల్లాలో కానీ చాలా ప్రాంతంలో తక్కువ ఏజ్కి సంబంధించిన వాళ్ళు కూడా ఈ హార్ట్ అటాక్ నుంచి చనిపోవడం జరిగింది. మరి అదేవిధంగా జగిత్యాల ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన విషయానికి వస్తే క్యాన్సర్కి సంబంధించిన పేషెంట్స్ కూడా బాగా పెరిగిపోతున్నారు. మన చాలామంది డాక్టర్లు మన హైదరాబాద్లో ఉన్నప్పుడు డాక్టర్లు అడిగాము, ఏదైతే కలుషితపరమైన వాతావరణంలో కానీ ఇప్పుడున్నటువంటి ఎన్విరాన్మెంట్ పరంగా కానీ మరి ఇలాంటి తీవ్రమైనటువంటి వ్యాధులు వస్తున్న సందర్భంలో కూడా మనం అప్రమత్తంగా ఉండే విధంగా ఆరు నెలలకు ఒకసారి మనం వైద్యపరంగా మన పరీక్ష చేయించుకొని మనకున్న హార్ట్ ప్రాబ్లం ఉందా, ఇంకా ఇతర ప్రాబ్లమ్స్ ఉన్నాయనే విషయంలో కూడా అప్రమత్తం ఉండే విధంగా ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ముఖ్యంగా మా సురేష్ గారికి మా స్థానిక శాసనసభ్యుడిగా నేను మనవి చేసుకుంటున్నా, ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నారు. మీ వ్యక్తిగతమైన టైము, మీ డాక్టర్స్ టైం తీసుకుని మీకు ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు మాకు టైం ఇచ్చినట్టయితే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ ఉన్నాం వేదికపై, అందరం కూడా మా అవకాశం ఈ ప్రజలకు మీ వారధిగా ఉండి మీ యొక్క వైద్యపరంగా వారికి పరీక్షలు కానీ, ఇప్పుడే చెప్పారు ఒక మంచి మాట, ఒక ప్రైవేట్ హాస్పిటల్ నడుపుకుంటూ ఎంతో ఆర్థికంగా ప్రైవేట్ హాస్పిటల్ నడపాలంటే ఎన్నో ఇబ్బందులు ఉంటాయి వాళ్ళకు, అయినా కూడా మా హాస్పిటల్కి వస్తే మేము వారికి సంబంధించిన చికిత్స చేస్తాము, మరి వైద్యపరంగా వారికి డిస్కౌంట్ ఇచ్చే విధంగా మేము వైద్యం అందిస్తామని చెప్పి సురేష్ గారు చెప్పినారు. నేను చాలా సంతోషం, ఎందుకంటే వారు ఒక మంచిగా అంటే ప్రజలకు పేదవాళ్ళందరికీ కూడా వైద్యం అందాలని ఒక మంచి ఆలోచనతో వారు చెప్పడం జరిగింది. మరి మేమందరం కూడా మనవి చేసుకుంటున్నాము. మరి ఇప్పుడు ఆరోగ్యశ్రీకి సంబంధించిన విషయం నా దృష్టికి చెప్పారు. నేను కూడా సంబంధించినటువంటి మీ పేపర్స్ ఇవ్వండి సార్. ఆరోగ్యశ్రీ పథకానికి సంబంధించిన విషయంలో కూడా మన హాస్పిటల్ కానీ ఏ హాస్పిటల్ కానీ మీకు ఉన్నటువంటి కొలీగ్స్ దగ్గర మీకు ఏ ఇబ్బంది ఉన్నా మీరు చెప్పండి. ప్రభుత్వంలో మేము ఉన్నాం, పేదవాళ్లకు మీరు ఆరోగ్యపరంగా అందించేటువంటి ఆరోగ్యశ్రీ పథకాన్ని అన్ని హాస్పిటల్కి అందే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము. సంబంధించిన శాఖ మంత్రి గారితో కూడా మాట్లాడుతామన్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఈ ఉచిత వైద్య శిబిరాన్ని మరి అన్ని వర్గాల ప్రజలు కూడా ఇప్పుడు ఉదయం పదకొండు గంటలకు మొదలైనటువంటి మరి తమ్ముడు రాజేష్ మరి వ్యక్తిగతంగా ఎప్పుడు కూడా సేవాభావం కలిగినటువంటి మా తమ్ముడు, మా చెల్లె నాగలక్ష్మి, మరి వారంతా కూడా ఎంతో పట్టుదలతో ఈ కార్యక్రమం తీసుకున్నారు. మరి సాయంత్రం టైం ఎంతవరకు అయితే ఈరోజు అంతవరకు అంటే డాక్టర్ల యొక్క అవైలబిలిటీ టైం బట్టి మూడు నాలుగు గంటల వరకు ప్రజలకి వైద్య శిబిరం అందించే విధంగా మీరందరూ కూడా ఇక్కడ ఉన్న దగ్గర నుండి చూసుకోవాలని మనవి చేసుకుంటూ వారికి ఏదైతే ఈకో ద్వారా కానీ ఇతర పరీక్షలు చేస్తే ఇంకేమైనా ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బంది ఉన్న వాళ్ళు పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి ఏ విధంగా వైద్య సౌకర్యం అందించే విధంగా కూడా మనం అందరం కూడా వారికి ఏదైనా పెద్ద పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళి వాళ్ళ వైద్యం అందించే విధంగా కూడా వారికి మన కుటుంబాన్ని కూడా తోడ్పాటు చేద్దాం అనే విషయాన్ని కూడా నేను మనవి చేసుకుంటూ ముఖ్యంగా మా ధర్మపురి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ప్రాంతం కానీ ధర్మపురి మండలాల వర్షాలు మొదలవుతున్నాయి, జ్వరాలు వస్తాయి.
వైరల్ ఫీవర్స్ వస్తాయి, ఇంకా ఇతర వ్యాధులు వచ్చినప్పుడు అప్రమత్తంగా ఉండే విధంగా మనం వైద్యపరంగా కూడా మనం ప్రజలకు ఏదైతే అవేర్నెస్ ఇచ్చే విధంగా కూడా ప్రజాప్రతినిధులు మెదలాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ చక్కటి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసి మా చేతుల మీద ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించినటువంటి ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో రాజేష్ గారికి, నాగలక్ష్మి చేతులకు, అదేవిధంగా మా దినేష్ గారికి నేను ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటూ, సురేష్ గారు కూడా మీ అన్నగా, మీ ఎమ్మెల్యేగా, మీ లక్ష్మణ్ కుమార్ మీ అన్నగా అనుకోండి సార్, మీరు ఏదైనా వైద్యపరంగా పేదలకు మంచి జరిగే విషయంలో మీరు ఏ సలహా ఇచ్చినా, సూచన ఇచ్చినా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా. నూటికి నూరు శాతం ప్రజలకు మేలు జరిగేటువంటి వైద్యపరంగా మీరు ఏది చెప్పినా కూడా మేము పనిచేసేందుకు ముందుంటామని మరొకసారి మా డాక్టర్ సురేష్ గారికి మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు సన్షైన్ హాస్పిటల్ ఆధ్వర్యంలో మాకు ఈ విధంగా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడానికి అవకాశం ఇచ్చిన ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఒక విధంగా చెప్పాలంటే నాకు చాలా ఆనందంగా ఉంది. మా హాస్పిటల్ ఆధ్వర్యంలో ఇక్కడ క్యాంప్ ఏర్పాటు చేస్తూ కస్తూరి శ్రీధర్ సార్ కూడా ఏంటంటే గుండె వైద్య నిపుణుడు. ఇంతకుముందు దినేష్ అన్న చెప్తున్నట్టుగా మన ఇండియాలో ఏంటంటే హార్ట్ ప్రాబ్లమ్స్ చాలా పెరిగినాయి. దానికి కారణాలు తీసుకుంటే ఏంటంటే మన జీవన విధానం, మారిన జీవన విధానం అంటే ఎక్సర్సైజ్ చేయడం తగ్గిపోయింది, ఆల్కహాల్ తీసుకోవడం పెరిగింది, నాన్ వెజ్ తినడం పెరిగింది. దానివల్ల ఏంటంటే హార్ట్ ప్రాబ్లమ్స్ పెరిగింది. అట్లాంటి వాటి కోసం ఇప్పుడు ఈ విధంగా ఇక్కడ చూసుకుంటే మనము ఈసీజీ పరీక్ష కానీ ఉచితంగా చేయడం జరుగుతుంది. నలభై ఏళ్ళ పై పై పైబడ్డ వాళ్ళకు కూడా చూసుకుంటే టూ డీ ఈకో కూడా మనకు ఫ్రీగా చేయడం జరుగుతుంది. దానివల్ల మనకు గుండె ప్రాబ్లం అనేది ప్రాథమికంగా నిర్ధారణ చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న మీరు అందరు చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా కూడా పిలిపించి చేయించండి. అలాగే తీసుకుంటే మన భారతదేశము మధుమేహ వ్యాధి అంటే షుగర్ వ్యాధి కూడా సెంటర్గా మారుతుంది. దాని కారణం కూడా మనం మారుతున్న జీవన విధానం. కనుక మీరు అందరు ఇక్కడ ఉన్నవారు కూడా షుగర్ పరీక్ష కూడా ఖచ్చితంగా చేసుకోగలరు. దానితో పాటు కూడా మీకు ఏమన్నా సాధారణంగా జ్వరము, దగ్గు, దమ్ము, జలుబు ఏమన్నా ఉన్నా కానీ ఇక్కడ డాక్టర్లు చూస్తారు, మీకు తగు మందులు కూడా ఉచితంగా ఇవ్వబడుతుంది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.